ఇక సింధూర అయితే కబడ్డీ కోతకి వెళ్తూ ఉంటుంది. వాళ్ళందరూ చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. విజయమ్మ కూడా అయ్యో సింధూర అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఏమవుతుందో అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సింధూరని అయితే వాళ్ళు గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. అలా గట్టిగా పట్టుకొని కాలు గట్టిగా నొక్కేయడంతో సింధూర కాలు అయితే చాలా నొప్పెడుతూ ఉంటుంది. చంటి చూసి ఏమవుతుందో అని అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక సింధూర అయితే కాలు నొప్పికి చాలా గిలగిలాడుతూ ఉంటుంది. ఇక చాముండి అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక విజయమ్మ జట్టు అయితే అయ్యో చంచలమ్మ మీరు ఒకప్పుడు పెద్ద కబడ్డీ ప్లేయర్ అంట కదా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి చాలా కోపంతో చూస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక మీరు మీ స్క్వాడ్ల బదులు మీరు వచ్చి ఈ ఆటని గెలవండి అని అయితే అంటూ ఉంటుంది చాలా పొగరుగా. అలా అనేసరికి చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సింధూర్ అయితే అత్తమ్మ వస్తుందో లేదో అని అయితే అలా టెన్షన్గా అలా చూస్తూ ఉంటుంది. చంటి వీళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళైతే డైలాగులు వేస్తూ ఉంటారు చంచలమ్మ మీదకి. ఆ మాటకి చాలా కోపంతో అయితే సింధూర్ చంచలమ్మ అయితే వస్తూ ఉంటుంది. అలా వచ్చి చీరనైతే గట్టిగా కడుతూ ఉంటుంది. అలా కట్టడం చూసి సింధూర వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే కబడ్డీ పోటీలో దిగుతూ ఉంటుంది. అది చూసి సింధూర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అత్తమ్మ ఆట చూడాలి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే భూమికి మొక్కుకొని బరిలోకి అయితే దిగుతూ ఉంటుంది. అది చూసి విజయమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ కోతకు వెళ్ళి వాళ్ళతో పాటు ఆడుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే చంచలమ్మని చాలా గట్టిగా పట్టుకోవడానికి చూస్తూ ఉంటారు. అది చూసి సింధూర హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే కబడ్డీ ఆడుతూ ఉంటుంది. అలా కోత పెడుతూ అందరూ అయితే జేజేలు కొడుతూ ఉంటారు చంచలమ్మకి. ఇక చంచలమ్మని వాళ్ళు గట్టిగా పట్టుకోవడంతో చంచలమ్మ అక్కడే పడిపోతూ ఉంటుంది. అది చూసి సింధూర, చంటి వీళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. విజయమ్మ కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ వాళ్ళ చేతిలో ఓడిపోతుందా ఏంటి అని అయితే విజయమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే గీత దగ్గర వరకు వచ్చి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏం జరుగుతుందో అని అయితే చాలా టెన్షన్గా చూస్తూ ఉంటారు అందరూ.